పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు నూట ఇరవై ఒక్క రోజుల పాటు మేషరాశిలోను, తర్వాత మే ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు నూట అరవై రెండు రోజులు వృషభ రాశిలోను సంచరిస్తాడు. ఈ రెండు వందల ఎనభై మూడు రోజులు karkataka rasi వారు ఎటువంటి ప్రభావాన్ని పొందుతారు, ఎటువంటి ఫలితాలు పొందుతారు తెలుసుకుందాం. karkataka rasi వారికి జరుగుతున్నటువంటి గురుడి యొక్క సంచారాన్ని కనుక పరిశీలించినట్లయితే అమోఘమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఇప్పటిదాకా స్తబ్దంగా ముందుకి వెనక్కి ఊగిసలాడుతూ ఉన్నటువంటి వారి జీవితంలో కొత్త ఆశలు, కొత్త ఆశయాలు, కొత్త ఉత్సాహాలు అన్నీ కూడా వస్తాయి. ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశికి గురుడు ఆరు మరియు తొమ్మిది స్థానాలకు అధిపతి. ఆరవ స్థానము మరియు తొమ్మిదవ స్థానం. తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం. ఇక్కడ భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురుడు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మీ రాశికి దశమ స్థానములో రుజుమార్గంలో, ప్రస్తుతం కూడా రుజుమార్గంలో, అంటే మొన్నటి వరకు రుజుమార్గంలోనే ఉన్నాడు ఈ ట్వంటీ ట్వంటీ త్రీ మార్చి ముప్పై ఒకటి వరకు. కానీ రెట్రోగ్రేడ్లో ఉన్నాడు. అంటే మేషరాశిలో ఉన్నప్పటికీ రెట్రోగ్రేడ్లో ఉన్నాడు. ఇప్పుడు రుజుమార్గంలో ప్రయాణిస్తున్నాడు. ఎప్పుడైతే శుభగ్రహం ఫార్వర్డ్ మోషన్లో ఉంటుందో మంచి ఫలితాన్ని ఇస్తుంది. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు ఒక పార్ట్ వన్, ఏప్రిల్ మే ఒకటవ తేదీ నుంచి పార్ట్ టూ, అంటే రెండు పార్ట్స్గా కనుక మనం దీన్ని డివైడ్ చేసుకుంటే పార్ట్ వన్ ఫస్ట్ పార్ట్లో కెరియర్ వైజ్గా కనుక తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి గ్రోత్ వస్తుంది. ఇప్పటిదాకా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. అసాధారణమైనటువంటి ప్రతిభను కనపరుస్తూ ఉంటారు. మీలో ఇంటర్నల్గా దాగి ఉన్నటువంటి స్కిల్స్ అన్నీ కూడా బయటకు తీస్తారు. ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి అనేవి, అంటే మీ కెరియర్ వైజ్గా, జాబ్ వైజ్గా కానీ బిజినెస్ వైజ్గా కానీ, ముఖ్యంగా చెప్పాలంటే దశమ స్థానం అంతా కూడా కెరియర్ గురించే. మనకు టెన్త్ హౌస్లో గురుడు యొక్క సంచారం జరుగుతుంది. టెన్త్ హౌస్ అనేది కంప్లీట్గా ప్రొఫెషనల్ రిలేటెడ్, అంటే మన వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించింది. కాబట్టి వాటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. ఎప్పుడైతే మనము మనం చేసేటటువంటి పని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తామో ఆటోమేటిక్గా గ్రోత్ అనేది వచ్చేస్తుంది. కర్కాటక రాశి వారికి ఈ మే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు చెప్పాలంటే ఇప్పటి వరకు పొందనంత గ్రోత్ ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి రీచ్ అవుతారు.
ఇది మాత్రమే కాకుండా కర్కాటక రాశి వారికి మీ రాశికి దశమ స్థానంలో సంచరించేటటువంటి గురు వీక్షణం కూడా రాశికి రెండవ స్థానం మీద ఉంటుంది. అంటే రుజుమార్గంలో సంచరించేటటువంటి గురు వీక్షణం కుటుంబ స్థానం, ధనస్థానం మీద ఉన్నప్పుడు ఫినాన్షియల్ డెవలప్మెంట్స్ అనేటటువంటివి అబ్నార్మల్గా పెరుగుతూ ఉంటాయి. ఫ్యామిలీ పైన అటెన్షన్ పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలను బాగా ఫోకస్ చేస్తారు. ఈవెన్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా how to dissolve the problem అనేటటువంటి విషయంలో చక్కగా మీరు ఆలోచిస్తారు, మంచిగా చేయగలుగుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా గురుడి యొక్క సప్తమ వీక్షణం మీ కర్కాటక రాశికి చతుర్థ స్థానం మీద ఉంటుంది. గురు వీక్షణం చతుర్థ స్థానం మీద పడినప్పుడు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు చతుర్థ స్థానం అంటే సుఖాలకు, సంతోషాలకు, విద్యకు, తల్లికి, గృహానికి వీటికి సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే ఫోర్త్ హౌస్ మీద గురుడి యొక్క స్థితి అనే ఆ వీక్షణం అనేటటువంటిది ఉంటుందో స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎడ్యుకేషన్ కోసం చేసేటటువంటి డెవలప్మెంట్స్ అనేవి కూడా బ్రహ్మాండంగా కనిపిస్తాయి. అలానే ఇన్వెస్ట్మెంట్స్ కోసం చేసే ప్రయత్నాలను బ్రహ్మాండమైన లాభాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు వీళ్ళకి అసలు అన్లిమిటెడ్ ప్రోగ్రెస్తో పాటు ఆల్ టైమ్ రికార్డ్, ఎప్పుడూ పొందనంత గొప్ప స్థితికి కర్కాటక రాశి వారు రీచ్ అవుతారు. తర్వాత మరి మే ఒకటవ తేదీ నుంచి కనుక పరిశీలిస్తే మనకు ఏ విధంగా ఉంటుందంటే మే ఒకటి నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు నూట అరవై రెండు రోజుల పాటు మీ రాశికి లాభస్థానంలో గురుడు సంచరిస్తాడు. అసలు గురుడు లాభస్థానంలో సంచరిస్తే పట్టింది బంగారమే అనేటటువంటి భావన కలుగుతుంది. ఏది పట్టుకుంటే అది బంగారం. అద్భుతమైనటువంటి ఫలితం. కనక వర్షానికి కేరా ఫట్టర్స్గా కర్కాటక రాశి వారే ఉంటారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ మే ఒకటవ తేదీ నుంచి మీ రాశికి లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం ఫినాన్షియల్ మ్యాటర్స్ మీద బాగా ప్రభావితం చేస్తుంది, ఆర్థిక వ్యవహారాలు. గురు వీక్షణం కూడా వృషభ రాశిలో ఉంటూ మీ రాశికి థర్డ్ హౌస్ని అంటే కన్యారాశిని చూస్తూ ఉంటాడు. థర్డ్ హౌస్ అంటే మనకి మనలో ఉండేటటువంటి పరాక్రమానికి, సామర్థ్యానికి, ఎబిలిటీకి, ఫ్రెండ్ సర్కిల్కి, తర్వాత సోదరులకి, వీటన్నిటికీ కూడా సంబంధించినటువంటి స్థానం. అంటే ఎప్పుడైతే గురువీక్షణం మీ రాశికి థర్డ్ హౌస్ మీద ఉంటుందో ఆటోమేటిక్గా మీలో ఉండేటటువంటి స్కిల్స్ బాగా డెవలప్ అవ్వడం మాత్రమే కాకుండా అట్రాక్టింగ్ పవర్ అనేది బాగా పెరుగుతుంది. అట్రాక్షన్ అంటే ఎదుటి వారిని ఆకర్షించుకునేటటువంటి విధంగా మాట్లాడటం కానీ, ఆకర్షించుకునేటటువంటి విధంగా పనులు చేయటం కానీ, తద్వారా అద్భుతమైనటువంటి పనులు. ఇది మాత్రమే కాకుండా డేరింగ్, డాషింగ్, డైనమిక్, అసలు డెసిషన్స్ అనేటటువంటి స్పాట్ డెసిషన్స్గా ఉంటాయి. అవి కూడా నెగిటివ్లో ఉండవు, పాజిటివ్లో ఉంటాయి. తద్వారా మంచి ఫలితం అనేటటువంటిది కలగటానికి కర్కాటక రాశి వారికి అవకాశం ఉంటుంది. ఇంకా కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మే ఒకటవ తేదీ నుంచి ఆ గురుడి యొక్క సప్తమ వీక్షణం వచ్చేటప్పటికి మీ రాశికి పంచమ స్థానం మీద ఉంటుంది. అంటే మే ఒకటవ తేదీ నుంచి మీ ఫోకస్ అంతా కూడా ఎలా ఉంటుందంటే పిల్లల మీదే ఉంటుంది, సంతానం మీద ఉంటుంది. పిల్లలకి ఏం చేయాలి, వాళ్ళ కాలేజీలో ఇక్కడ ఏ కాలేజీలో చేర్చాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎక్కడ సీటు తీసుకొచ్చుకోవాలి, లేదా వాళ్ళ వాళ్ళ వివాహం గురించి ఆలోచించడం, వాళ్ళ ఉద్యోగం గురించి ఆలోచించడం, అంటే సంతానానికి సంబంధించినటువంటి విషయాలను మీరు పెట్టేటటువంటి ఫోకస్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ కర్కాటక రాశి వారు ఇక్కడ సక్సెస్ అవుతారు అని చెప్పవచ్చు.
ఇంకా ఇది మాత్రమే కాకుండా ఈ మే ఒకటవ తేదీ నుంచి గురు వీక్షణం కూడా, గురుడి యొక్క తొమ్మిదవ వీక్షణం మీ రాశికి ఎక్కడ ఉంటుందంటే సెవెంత్ హౌస్ మీద ఉంటుంది. సెవెంత్ హౌస్ మీద గురువీక్షణం ఉన్నప్పుడు కర్కాటక రాశిలో ఉన్నటువంటి అవివాహితులకి వివాహం జరిగేటటువంటి విధంగా వివాహ ఘడియలు కూడా వస్తాయి, కళ్యాణ ఘడియలు వస్తాయి. సెవెంత్ హౌస్ అనేటటువంటిది కేవలం వివాహానికి మాత్రమే సంబంధించి కాదు, బిజినెస్ రిలేటెడ్కి సంబంధించినటువంటిది కూడా. అంటే వ్యాపారం చేసేటటువంటి వారికి, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి, లేదా న్యూలీ స్టార్టప్ బిజినెస్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి, ఇలాంటి వారన్నిటికీ కూడా గురుడు బ్రహ్మాండంగా అనుకూలంగా యోగకారకుడుగా మారతాడు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారికి ఈ అంటే ఫస్ట్ పార్ట్లో కానీ సెకండ్ పార్ట్లో కానీ నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది ఈవెన్ వన్ పర్సెంట్ కూడా ఉండదు. అంటే హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ అనేటటువంటిది ఇక్కడ వీరికి కలుగుతుంది. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కర్కాటక రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. Ninety nine percent of the karkataka rasi people will get this type of result. ఒకవేళ ఆ వన్ పర్సెంట్ ఎందుకు పొందలేరు, ఏ కారణం చేత మంచి ఫలితాన్ని పొందలేరంటే వారికి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి ఆ గ్రహస్థితులు కానీ, వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు అంతర్దశలు కానీ ప్రతికూలంగా కనుక ఉంటే అప్పుడు మంచి ఫలితాన్ని పొందలేకపోతారు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా చక్కగా సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి కర్కాటక రాశి వారికి గురుడు ఆ రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు రుజుమార్గంలో సంచరించడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఈ ఫలిత ఈ రోజుల్లో మీరు గురువారం రోజున కనుక ఉపవాస నియమాన్ని కనుక పాటించినట్లయితే కర్కాటక రాశి వారికి ఇంకా కెరియర్ వైజ్గా బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్స్ కానీ గ్రోత్ కానీ కనిపిస్తుంది. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.